మనలో చాలామంది కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కడుతూ ఉంటారు. అసలు ఈ ముడుపు అంటే ఏమిటి, ఎటువంటి సమస్యలకు ముడుపులు కడతారు అనేది ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చాలామంది తమ కోరికలు తీరాలని కోరుకుంటూ వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కడతారు. అసలు ఈ ముడుపు అంటే ఏమిటంటే, మానవులు తమ జీవితంలో ధర్మబద్ధమైన కార్యాలను ఆచరించాలి. ఇలా ధర్మబద్ధంగా ఆచరించే కార్యాలు తీరడానికి లేదా సఫలీకృతం అవ్వడానికి ధర్మబద్ధమైన కోరికలు ఏర్పడతాయి. ఆ ధర్మబద్ధమైన కోరికలు నెరవేరడం కోసం ముడుపులు కట్టడం శాస్త్ర సమ్మతమని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ధర్మబద్ధమైన కోరికలంటే పిల్లలకు మంచి విద్య కలగడం, సంతానం లేని వారికి సంతానం కలగాలని కోరుకోవడం, నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి కలగాలని, వ్యాపారస్తులకి వ్యాపార అభివృద్ధి కలగాలని, అనారోగ్యంతో ఉన్నవారికి ఆరోగ్యం పొందాలని, అవివాహితులకు వివాహం కలగాలని వంటి ధర్మబద్ధమైన కోరికలు నెరవేర్చుకోవడానికి ముడుపులు కట్టడం శాస్త్ర సమ్మతమని చెబుతారు. అయితే వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కట్టాలని అనుకుంటే శనివారం రోజు ఉదయం ముందుగా వినాయకుడికి పూజ చేసి తర్వాత నిత్య దీపారాధన చేయాలి. మన మనసులో ఉన్న కోరిక చెప్పి స్వామికి ముడుపు కడుతూ తమ సంకల్పం నెరవేరాలని కోరుకోవాలి. ఒక తెల్లటి వస్త్రం తీసుకొని తడిపి దానికి పసుపు రాసి ఆరబెట్టాలి. ఆ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ రాసి అందులో పదకొండు రూపాయలు లేదా మీరు మొక్కుకున్న ధనాన్ని వేసి స్వామివారిని స్మరించుకుంటూ మీరెందుకు ముడుపు కడుతున్నారో మనస్ఫూర్తిగా భక్తిగా స్వామికి చెప్పుకొని ఆ డబ్బు పెట్టిన పసుపు బట్టని మూడు ముడులు వేసి స్వామివారి ఫోటో ముందు పెట్టాలి. కోరిక తీరాక ముడుపుతో తప్పకుండా దర్శనానికి వస్తాను స్వామి అని ముందే మాట ఇవ్వాలి ఆ స్వామికి. వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం, గోవిందనామాలు చదువుకొని స్వామికి హారతి ఇచ్చాక ముడుపుకు కూడా హారతి ఇచ్చి ఆ ముడుపు మీ పని అయ్యే వరకు స్వామి ముందే ఉంచాలి. కోరిక తీరిన అనంతరం ఆ ముడుపు తీసుకుని తిరుమలకి దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వేయాలి. ఇది భక్తిగా నమ్మకంగా చేసిన వారికి వారి కోరిక నెరవేరుతుందని పెద్దల నమ్మకం. కాబట్టి ఆ గోవిందునిపై భక్తి విశ్వాసంతో మీ కోరిక కోరుకొని ముడుపు కట్టండి. ఖచ్చితంగా ఆ కోరిక బాలాజీ నెరవేరుస్తారు. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః.